ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. పూర్వం ఒక గ్రామంలో ఒక గురువు వద్ద అనేక శిష్యులు శిష్యరికం చేస్తూ ఉండేవారు. ఒకనాడు గురువుగారింట్లో వంట చెరక అయిపోయింది. అందుచేత శిష్యులందరూ ఎండుకట్టెలు ఏరుకురావడానికి దగ్గరలో ఉన్న అడవికి వెళ్లారు. ఆ శిష్యులలో ఒకడు వట్టి సోమరిపోతు. వాడు తప్పనిసరి అయితే గాని పని చేసేవాడు కాడు. ఒకవేళ పని చేయవలసి వచ్చినా సాధ్యమైనంత తక్కువగానే చేసేవాడు. శిష్యులు చాలామంది ఉన్నారు గనక ఈ సోమరిపోతు ఎంత పని చేసినది ఎవరికీ తెలిసేది కాదు. దానికి తోడు వాడు తెలివైనవాడు కనుక తనకున్న సోమరితనం బయటపడకుండా ఎంతో జాగ్రత్త పడుతుండేవాడు. అడవిలో ప్రవేశించిన శిష్యులంతా ఎండుకట్టెల కోసం అంతటా వెతుకుతూ పనికొచ్చే కట్టెలు పుల్లలు ఏరి ఒకచోట పోగు వేస్తూ పనిలో నిమగ్నమయ్యారు. సోమరిపోతుకు ఇదంతా వృధాశ్రమ అనిపించింది. వాడు మిగిలిన వాళ్ళకి ఎడంగా వెళ్ళాడు. ఎక్కడైనా ఎండిపోయిన చెట్టు కనిపిస్తుందేమోనని వాడి ఆశ. వాడు కొంత దూరం వెళ్ళాక వాడికి కావలసిన చెట్టు దొరకనే దొరికింది. ఆ చెట్టును ఒక్క ఆకు కూడా లేదు. చెట్టు బెరడంతా నల్లగా ఉంది. అది ఎండు చెట్టే అనుకున్నాడు సోమరిపోతు. ఈ ఒక్క చెట్టు విరిచి పట్టుకుపోతే చాలు, ఎంతకాలమైనా పనికొస్తుంది అనుకుని సోమరిపోతు మంచి నీడ చూసుకుని నిద్రపోయాడు. వాడికి నిద్రపట్టే సమయానికి మిగిలిన శిష్యుల మాటలు నవ్వులు వినిపిస్తూనే ఉన్నాయి. కానీ తీరా వాడు నిద్రలేచే సమయానికి చుట్టూ అంతా నిశ్శబ్దంగా ఉంది. పొద్దు కూడా చాలా వరకు వాలిపోయింది. దీంతో సోమరిపోతుకు కంగారెత్తింది. తన తోటి శిష్యులు వంటచెరుక మోపులను పట్టుకుని వెళ్లిపోయారని వాడు గ్రహించాడు. ఎదురుగా కనపడే మొండి చెట్టు కొమ్మలు గబగబా విరిచి ఇంత మోపు కట్టి నెత్తిన పెట్టుకుని గురువుగారి ఇల్లు చేరేసరికి అంతకు ముందే మిగిలిన వాళ్లు ఇల్లు చేరటము, తమ కట్టెలన్నీ ఒక కుప్పగా వెయ్యడము కూడా అయిపోయింది. సోమరిపోతూ రొప్పుతూ వచ్చి వాళ్లు వేసిన మోపుల మీద తాను తెచ్చిన కట్టెల మోపు విప్పి పరిచాడు. అంతా సవ్యంగానే జరిగిపోయింది కదా అని వాడు చాలా సంతోషించాడు. ఆ రాత్రి గురువుగారు తన శిష్యులందరితో, ఒరే, పలానీ గ్రామంలో రేపు సంతర్పణ చేస్తున్నారు. మనకందరికీ పిలుపు వచ్చింది. నాకు వేరే పని ఉంది. కానీ మీరంతా తెల్లారక ముందే ఇంత అన్నం తిని బయలుదేరండి. మధ్యాహ్నానికల్లా సంతర్పణకు అందుకుంటారు అని అన్నాడు. శిష్యులంతా సంతోషించారు. తెల్లవారుజామునే గురువుగారి భార్య శిష్యుల కోసం వంట చేద్దామనుకుని కిందటి సాయంత్రం వాళ్ళు తెచ్చివేసిన కుప్ప మీద నుంచి కట్టెలు తీసుకుపోయి పొయ్యి రాజేసింది. అయితే అవన్నీ పచ్చికట్టెలు, సోమరిపోతు తెచ్చినవి. అందుచేత ఏ వేళకు పొయ్యి రాజుకోలేదు. అన్నం ఉడికేసరికి సూర్యోదయం కూడా అయిపోయింది. శిష్యులు సకాలంలో అన్నం తినలేక ప్రయాణమై సంతర్పణకు వెళ్ళలేకపోయారు. తా చెడ్డ కోతి వనమెల్లా చెరిచిందన్నట్టు ఒక్క సోమరిపోతు మూలంగా శిష్యులందరికీ సంతర్పణ లేకుండా పోయి ఆశాభంగమైంది. శ్రీమాత్రే నమః.